పూర్వం రోజుల్లో మన పెద్దలు వారానికి రెండు మూడు సార్లు పప్పు వండుకుంటే సరిపోతుంది అనేవారు. మరి వాళ్ళకి నిజంగా రెండు మూడు సార్లు పప్పు తింటే సరిపోయేది ప్రోటీన్ అనేది. వాళ్ళకి పాలిష్ పట్టకుండా దంపుడు బియ్యం తినటం వల్ల, దంపుడు ధాన్యాలు మిల్లెట్స్ తినటం వల్ల అందులో ఉండే ప్రోటీన్ బాగా అందేది. పైగా వాళ్ళు ఇంతంత అన్నాలు తినేసేవారు కాబట్టి మూడు పూట్ల ఎక్కువ అన్నం తినటం వల్ల ఎక్కువ ప్రోటీన్ వెళ్ళేది. పప్పు అప్పుడప్పుడు తిన్నా సరిపోయేది. మరి ఈ రోజుల్లో మనం అన్ని పాలిష్ పట్టిని తింటున్నాం కాబట్టి ధాన్యాల ద్వారా మనకు ప్రోటీన్ వెళ్ళటల్లా. ప్రోటీన్ వెళ్ళే సోర్స్ పప్పులు గింజలే. కాబట్టి ఈ రోజుల్లో ఉద్యోగ వ్యాపారస్తులు కూడా ప్రతిరోజు పప్పు వండుకోవాలనుకోండి. భారతదేశంలో ఈ రోజుల్లో ఎక్కువ మందికి ఎయిటీ పర్సెంట్ పైగా ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంది, హార్మోన్స్ తగ్గిపోతున్నాయి. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇలాంటి వాటిని కూడా, సోయా పప్పు, వీటన్నిటిని రెగ్యులర్గా ఏదో ఒక రకం పప్పుని మీరు వంటల్లో వేసి వండుకోగలిగితే సింపుల్గా తక్కువ ఖర్చులో ప్రోటీన్ లోపాన్ని నివారించుకోవచ్చు, బలాన్ని పెంచుకోవచ్చు.